ఒక్కొక్కసారి ఎవరైనా, మనం కానీ ఎవరైనా కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. ఇలా చేసిన తప్పులకు వచ్చే జన్మ వరకు ఆగవలసిన అవసరం లేదు. అది కూడా ఒక దెయ్యం శాపం అయితే కనుక వేరే జన్మే అవసరం లేదు, ఈ జన్మలోనే శిక్ష అనుభవించవలసి ఉంటుంది. ఇంతకీ అలాంటి తప్పు ఏంటి, ఎవరు చేశారు, దాని వలన వచ్చిన నష్టం ఏంటి, ఆ దెయ్యం పెట్టిన శాపం ఏంటి, ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక సరికొత్త రియల్ హర్రర్ స్టోరీతో మీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది 40 సంవత్సరాల క్రితం జరిగిన కథ. ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అంటే ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో కృష్ణానది ఒడ్డు నల్లమల ఫారెస్ట్లో మాదిపాడు అనే విలేజ్ ఉంటుంది, అక్కడ జరిగింది. అసలు ఏం జరిగిందంటే,
మాదిపాడు అనే గ్రామంలో తిరణాళ్ళు జరుగుతూ ఉండడంతో ఆ ఊరి ఆడపడుచైన ఆమె
ఒక సంవత్సరంన్నర వయసు ఉన్న తన చిన్న పాపను తీసుకుని ఆ ఊరిలో జరుగుతున్న తిరునాళ్లను చూడడానికి తన పుట్టింటికైతే వచ్చింది. వచ్చిన 2 రోజుల తర్వాత ఆ పాప వింత వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అంటే ఎవరైనా ఎత్తుకున్నప్పుడు వాళ్ళని గోళ్ళతో రక్కడం, రాత్రి అయితే చాలు ఏడవడం, అర్ధరాత్రులు గట్టిగా నవ్వడం, ఇలా బిహేవ్ చేసేది. పాప ఎందుకు ఇలా చేస్తుంది అని వాళ్లకు అర్థం కాక హాస్పిటల్ చుట్టూ తిరిగారు. చాలా మందులైతే వాడారు, అయినా ప్రయోజనం అనేది ఏమీ లేదు. పాపలో ఎటువంటి మార్పు కూడా రాలేదు. ఇక ఆఖరి ప్రయత్నంగా ఆ పాప వాళ్ళ అమ్మమ్మ
ఒక యంత్రం వేసే ఆవిడ దగ్గరికి వెళ్ళింది.
పాప ఇలా ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్తుంది. యంత్రం వేసేవాళ్ళు ఏం చెప్తారంటే, మీ పాపని ఒక దుష్టశక్తి ఆవహించింది, పెద్దవాళ్ళకి ఆవహిస్తే వాళ్ళని యంత్రంలో కూర్చోబెట్టి ఆ దుష్టశక్తిని బయటకు లాగే ప్రయత్నం అయితే చెయ్యొచ్చు, కానీ చిన్న పాప కదా, అలా చేయడానికి కుదరదు. ప్రస్తుతానికి ఒక యంత్రం ఇస్తాను, దీంట్లో దైవశక్తితో పాటు సాధారణంగా మీ కుటుంబంలో చనిపోయిన వారు మీ ఇంటికి కాపలాగా ఉంటారు కదా, ఆ శక్తిని కూడా జోడిస్తాను. మీ కుటుంబంలో 15 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు చనిపోయిన వ్యక్తుల పేర్లు చెప్పండి అని ఆ యంత్రం వేసే ఆవిడ అడిగింది. అప్పుడు అమ్మమ్మ అందరి పేర్లు చెప్తుంది. తర్వాత వాళ్ళు ఇచ్చిన యంత్రాన్ని తీసుకుని ఇంటికి వచ్చి పాపకు కడుతుంది. పాపకు కట్టిన తర్వాత ఆ యంత్రం పనిచేయలేదు సరికదా, పాప ప్రవర్తనలో ఎటువంటి మార్పు కూడా రాలేదు. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే ఆ పాప కొన్ని రోజుల తర్వాత చనిపోయింది. ఎంతగా బాధపడ్డారో, ఎంతగా అల్లాడిపోయారో, అసలు ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి అర్థం కాలేదు.
పాప పుట్టిందనే ఆనందం వాళ్లకు మిగలలేదు.
పాప దహన సంస్కారాలన్నీ అయిపోయిన తర్వాత
పాప వాళ్ళమ్మ మెట్టినింటికి వెళ్ళిపోయింది.
ఇక ఆ ఇంట్లో అమ్మమ్మ మాత్రమే ఉంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కూడా గతంలోనే చనిపోయారు. ఇంకా ఆమె ఎప్పుడు నిద్రపోతున్నా పక్కనే ఎవరో కూర్చుని ఏడుస్తున్నట్లు శబ్దం వినబడేది. ఆ శబ్దానికి ఆమె భయపడి నిద్రలేచి అలాగే కూర్చునేది. అలా దాదాపు 20 రోజులు గడిచిపోయాయి. ఎన్నో నిద్రలేని రాత్రుల వల్ల ఆమె కళ్ళన్నీ ఎర్రగా అయిపోయాయి. అయితే ఏంటంటే ఆ ఊరి తీరణాళ్ళు అయిపోయిన తర్వాత 45 రోజుల తర్వాత ఊళ్ళో ఎవరైనా అసాధారణంగా కానీ ఆత్మహత్య కానీ చేసుకుని చనిపోయినట్లయితే ఊరిని పట్టి పీడించకుండా వాళ్ళ ఆత్మకి శాంతి కలిగేటట్టు ఒక పూజ అయితే చేస్తారు. ఆ పూజ కూడా కంప్లీట్ అయ్యింది. ఆ పూజ అయిపోయిన తర్వాత కూడా ఆమె పడుకున్నప్పుడు అర్ధరాత్రులు ఎవరో వచ్చి వాళ్ళ ఇంటి తలుపులు దబదబా కొట్టినట్లు శబ్దం వచ్చేది. ఎవరా అని వెళ్ళి చూస్తే ఎవరూ ఉండేవాళ్ళు కాదు. అలా నైట్ అంతా ఆమెకు నిద్ర అనేది ఉండేది కాదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని మళ్ళీ యంత్రం వేసే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది. మీరిచ్చిన యంత్రం వేసిన మా పాప బతకలేదు, చనిపోయింది. మా పాప చనిపోయిన దగ్గర నుంచి నాకు ఇలా జరుగుతుంది అని చెప్తుంది.
అప్పుడు ఆ యంత్రం వేసే ఆమె ఏం చెబుతుందంటే, మీ కుటుంబంలో చనిపోయిన వాళ్ళ శక్తి కూడా కలిపి యంత్రంలో వేసా, అది పని చెయ్యలేదంటే మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది, ఎవరో బయట వాళ్ళు కాదు, అది మీ కుటుంబంలో వాళ్లే అని చెప్పగానే ఇంకా ఆమెకు మొత్తం అర్థమవుతుంది. గతంలో ఆమె తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తూ ఉంటాయి. అసలు ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఏంటంటే, అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చెల్లి అంటే ఈమెకు మరదలవుతుంది. ఆ చెల్లి ఒకరిని ప్రేమించింది. కులం కాని కులం అవడం వల్ల ఈమెకు పెళ్లి చేస్తే తనకు పుట్టిన బిడ్డకు సంబంధాలు ఎక్కడ రాకుండా ఉంటాయో అని ఎవరూ చేసుకోరని భయపడి ఇంట్లో ఒప్పుకోరు. ఆ చెల్లెలికి నచ్చ చెప్తారు. అయితే ఆ చెల్లి వినకుండా ఇంట్లోంచి పారిపోయే ప్రయత్నం అయితే చేస్తుంది. అది చూసిన ఆమె తన మరదల్ని భయంకరంగా కొట్టి ఒక గదిలో పెట్టి తాళం వేస్తారు. వీళ్లకు తెలియని విషయం ఏమిటంటే ఆమె 3 నెలల గర్భవతి. తను ఎంతగా చెప్పాలని ప్రయత్నించినా తన మాట కూడా వినేవాళ్ళు కాదు. టైంకి అన్నం నీళ్లు పెట్టేవాళ్ళు.
ఆమె అది కూడా తినేది కాదు. ఈ సమస్యకు చావు ఒక్కటే పరిష్కారము అనుకుందేమో ఆమె గదిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది.
ఊళ్ళో వాళ్లకు ఆమె ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల చనిపోయిందని చెప్తారు. గతంలో తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల ఇప్పుడు నన్ను నా కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది ఈమెనని తెలుసుకుంటుంది.
అప్పటి నుంచి
ఆమె రాత్రుళ్ళు నిద్రపోతే తన ఒంటి మీద ఎవరో ఆవహించినట్టు గట్టిగా ఏడవడం, అప్పటికప్పుడే నవ్వడం, అలా రాత్రంతా నిద్రపోకుండా ఉండేది. మళ్ళీ తెల్లవారితే నార్మల్ అయిపోయేది. ఎలాగైనా దీనికి పరిష్కారం ఆలోచించాలని ఎంతోమందిని కలిసింది. ఎన్నో తాయెత్తులైతే కట్టించుకుంది. అయినా ఉపయోగం అంటూ ఏమీ లేదు. రాత్రి అయ్యేసరికి సేమ్ అదే రిపీట్ అవుతూ వచ్చింది. ఆఖరిగా ఒక పూజారిని కలిసి విషయం చెప్పగానే ఆ పూజారి ఏం చెప్పారంటే, మామూలు ఆత్మలైతే ఇన్ని రోజులు ఉండవమ్మా, ఆమె చనిపోయినప్పుడు తీవ్రమైన శోకంతో చనిపోయింది. అందులోనూ ఆమె ఒట్టి మనిషి కూడా కాదు, 3 నెలల గర్భవతి అని చెప్పారు. అది వినగానే ఇంకా బాధపడుతుంది. అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే ఇలా జరిగి ఉండేది కాదేమో అని చెప్తుంది. అప్పుడు ఆ పూజారి ఏమన్నారంటే, జరిగిపోయిన దాన్ని మీరు మార్చలేరు. ఇంకా జరగవలసింది ఏమిటంటే ఆమె శాపమే మీ కుటుంబానికి తగిలింది. మీరు బతుకున్నన్ని రోజులు మిమ్మల్ని పట్టి పీడిస్తూనే ఉంటుంది అని చెప్తారు. ఆ పూజారి చెప్పినట్టుగానే తను బతుకున్నన్ని రోజులు అప్పుడప్పుడు తన ఒంటి మీదకు వచ్చి ఆమెను పట్టి పీడిస్తూనే ఉంది. రీసెంట్గా 3 నెలల క్రితం ఆమె కూడా చనిపోయారు. ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ కూతురు ఇప్పటికీ ఉన్నారు. అదండి జరిగిన రియల్ హర్రర్ స్టోరీ. మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని తప్పులనేవి చేస్తూ ఉంటాం. మనమే కాదు, మన కుటుంబంలో వాళ్ళు కూడా చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అలా చేస్తే. సో స్టోరీ విన్నారు కదా, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కూడా కొట్టేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.